అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. చంద్రబాబు నోట పవన్ కళ్యాణ్ మాట. మీరు ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ నోటి నుంచి పదే పదే ఒక మాట వింటా ఉన్నారు. పదిహేను సంవత్సరాలు మేము కలిసే ఉంటాం, పదిహేను సంవత్సరాలు కూటమిదే ప్రభుత్వం, వైసీపీని తిరిగి అధికారంలోకి రానివ్వం అనే మాట పదే పదే వింటా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ మాత్రమే ఎందుకు చెప్పాలి, టీడీపీ కూడా చెప్పాలి కదా అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. అంటే ఒక్క పవన్ కళ్యాణ్ ఎందుకు పదే పదే పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామని చెప్తున్నారు? అదే మాట చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, టీడీపీ పార్టీ కూడా చెప్పాలి కదా అని కోడిగుడ్డు మీద ఈకలు బీకే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే నిన్న చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా చెప్పారు, పవన్ కళ్యాణ్ మాట ఒకటి, నా మాట ఒకటి కాదు, మా ఇద్దరిది ఒకటే మాట. పదిహేను సంవత్సరాల పాటు మేమిద్దరం కలిసే ఉంటాం, మా ఇద్దరితో మోడీ కలిసే అంటే బీజేపీ కలిసే ఉంటుంది, ఖచ్చితంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే కొనసాగుతుంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అసలు ఎందుకు వీళ్ళు ఇలా చెప్తున్నారు? అడగకపోయినా చెప్పాల్సిన అవసరం ఎందుకని వస్తుంది? మాట్లాడుకుందాం. ముందుగా దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎక్కువ మందిలోకి వెళ్ళడం కోసం లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. వీళ్ళు ఎందుకు పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే దీని వెనకాల ఒక పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో కూడా కూటమిగానే కలిసి ఉంటే ఖచ్చితంగా గెలిచి తీరుతామనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళందరిలో ఉంది. మళ్ళీ విడిపోతే ఓట్లన్నీ కూడా చీలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ జగన్కి అంటే అధికారంలోకి జగన్ వస్తాడా లేదా పక్కన పెడితే జగన్కి బలం పెరిగే అవకాశం ఉంటుంది, సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అవకాశాన్ని కూడా ఇవ్వద్దు. అంటే ఇప్పుడు ఏ రకమైన ఓటమిని జగన్మోహన్ రెడ్డి చవి చూశాడో కొద్దిగా అటు ఇటుగా అలాంటి ఓటమి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఉండాలని కూటమి అనుకుంటుంది. సో ఒక భారీ మెజార్టీ తోటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అధికారాన్ని చేపట్టాలి అనేది కూటమి నాయకుల ప్లాన్. అలా చేపడితే ఆ ఊపులో మళ్ళా అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి సమీకరణలు ఉపయోగపడ్డాయో వాటన్నిటిని ఉపయోగించుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే సినారియో క్రియేట్ చేసి గెలిస్తే వైసీపీ ఒక భారీ ఓటమికి గురైతే వైసీపీ వెనకాలన్న ఓట్ బ్యాంకు చల్లా చెదురవుతుంది. వైసీపీ మీద జగన్ మీద ఉన్న కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా దెబ్బతింటుంది. అటు ఆటోమేటిక్గా వైసీపీ పార్టీ రాజకీయంగా వాషౌట్ అవుతుంది. ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది ఓటమిని తట్టుకొని వైసీపీ నిలబడ్డా రెండు వేల ముప్పై నాలుగులో మళ్ళా ఓడించగలిగితే వైసీపీ ఇక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాషౌట్ అవడం చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. వైసీపీ చెప్తా ఉంటుంది, ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని చెప్తా ఉంటుంది. అంటే వాళ్ళ పదాల్లో మీకు వినపడుతూ ఉంటుంది, ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పడానికి చెప్పారు అప్పుడు వైసీపీ నాయకులు. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడని. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఈ మాట ఎప్పుడు చెప్తున్నారు? రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకొక పదిహేను సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు.
అంటే ఈ ఐదు సంవత్సరాలు కాదు కదా పవన్ కళ్యాణ్ గారు చెప్పేది. కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఐదు సంవత్సరాల పాటు వైసీపీని అధికారాన్ని దూరంగానే ఉంచారనుకోండి, ఇంకా వాళ్ళు చెప్పిన టైమే అయిపోతుంది కదా. ఇంకా అంతకుమించి రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చేయగలడు? అసలు ఇన్నాళ్ళు రాజకీయ పార్టీని ఓటమిని ఎదుర్కొని కాపాడుకోగలడా? ఇంకొక రెండు ఓటమిని కనుక గట్టిగా చూపించగలిగితే వైసీపీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాష్అవుట్ అవుతుంది, వాష్అవుట్ అవుతుంది. ఇది కూటమి నాయకుల ప్లాన్. వైసీపీ వన్స్ వాష్అవుట్ అయిన తర్వాత టీడీపీ జనసేన విడిపోయినా, టీడీపీ జనసేనతో బీజేపీ విడిపోయినా, ఒక రెండు పార్టీలు కలిసి ఉంది, మూడో పార్టీ విడిగా ఉన్నా సరే హెల్దీ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంటాయి. సరే, ఎవరికైనా ఏ రాజకీయ పార్టీకైనా సొంతంగా ఎదగాలి, సొంతంగా అధికారం రావాలనే ఉంటుంది. కానీ అలా కావాలి అంటే వైసీపీ అనేది రాజకీయంగా వాష్అవుట్ కావాలి. ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు పవన్ కళ్యాణ్ కూటమి నుంచి బయటకు వచ్చేసి సొంతంగా ఎదగాలి, సొంతంగా ముఖ్యమంత్రి కావాలని కోరిక కొంతమందికి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ బయటికి రావడం ద్వారా పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు సంపాదిస్తాడు, అధికారాన్ని నిజంగా వస్తాడా లేదా పక్కన పెడితే వైసీపీ కూపిరి పోసినట్టు అవుతుంది. ఇప్పుడు జనసేనకి ఎప్పుడు సౌలభ్యం ఉంటుంది? జనసేన సొంతంగా అధికారాన్ని ఎప్పుడు రాబట్టుకోగలదు? రెండో రాజకీయ శక్తిగా వైసీపీ కాకుండా జనసేన మాత్రమే ఉన్నప్పుడు అధికారం రెండు పార్టీల మధ్య అటు ఇటుగా మారుతూ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ అయినా చూడండి, కాంగ్రెస్ బీఆర్ఎస్, బీఆర్ఎస్ కిల్ అయితేనే బీజేపీ స్కోప్ ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా వైసీపీ కిల్ కిల్ అవుతేనే టీడీపీ మధ్య జనసేన మధ్య పోటీ ఉంటుంది. లేదు మూడు పక్షాలుగా ఓట్ బ్యాంక్ ఉన్నప్పుడు ఒకే రకమైన ఓట్ బ్యాంకు టీడీపీ మధ్య జనసేన మధ్య చీలిక జరిగినప్పుడు అది వైసీపీ కొంత అడ్వాంటేజ్గా మారింది. అధికారం వచ్చినా రాకపోయినా వైసీపీ ఇప్పుడున్న పదకొండు సీట్లు కాకుండా కొంత బలమైన శక్తిగా కనపడే అవకాశం ఉంటుంది. అధికారం రాకపోయినా బలమైన ప్రతిపక్షంగా ఉండే అవకాశం ఉంటుంది. సో వైసీపీ బలాన్ని పెరగటానికి ఏమాత్రం స్కోప్ ఇవ్వద్దు అనేది కూటమి నాయకుల స్ట్రాటజీ. అంటే చంద్ర ప్రత్యేకించి కూటమి నాయకులు అంటే చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ స్ట్రాటజీ. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఉండాలి, జనసేన ఉండాలి. సరే, బీజేపీ అంటే ఎంత ఉన్నా ఎంత అవునన్నా కాదన్నా అదొక చిన్న పార్టీ మాత్రం ఇప్పటికైతే. రేపొద్దున జనసేన బీజేపీ కలిసి ఏమన్నా విడిగా ఎమర్జీ అవుతే చెప్పలేం, కానీ ఇప్పటికైతే బీజేపీ ఒక చిన్న పార్టీ మాత్రమే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయ అందులోనూ సరే ఇప్పుడు ఆ రాజకీయ సమీకరణాలు కూడా పక్కన పెడితే డెవలప్మెంట్ మోడ్లో ఇప్పుడున్నటువంటి ఒప్పందాలు కుదుర్చుకున్న పెట్టుబడులు గ్రౌండింగ్ కావాలన్నా, పరిశ్రమలు ఏర్పడాలన్నా, ఒక పాజిటివ్ వాతావరణంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలన్నా, పూర్తి స్థాయిలో రాజధాని నిర్మాణం కంప్లీట్ అయ్యి రాజధాని అనే ఒక ఎస్టాబ్లిష్మెంట్ పూర్తి స్థాయిలో జరగాలన్నా అధికారం కంటిన్యూ కావాల్సింది ఇంకొక రెండు సార్లు అయినా. అంటే అనుకున్న ఫలితాలు సాధించాలి అంటే అధికారం కంటిన్యూ కావాల్సిందే. మళ్ళా అధికారం చేతులు మారితే పట్టశ్రమ అంతా కూడా వృధా అయ్యే అవకాశం ఉంటుంది, జరుగుతున్న పనులన్నీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ స్ట్రాటజీ. అందులో భాగంగానే అందులోనూ వైసీపీ కింది స్థాయిలో జనసేన క్యాడర్కి టీడీపీ క్యాడర్కి మధ్య విభేదాలు సృష్టించే పని చేస్తుంది. సహజంగా కొద్దిగా ఉంటుంది. ఇప్పుడు ఏ రెండు పార్టీలు అంటే ఒకే కుటుంబంలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి, ఎక్కడో చోట వస్తూ ఉంటాయి. ఆ గ్యాప్స్ను ఉపయోగించి వాళ్ళిద్దరిని విడదీయాలని వైసీపీ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడన్నా ఏదైనా ఇష్యూ జరిగింది అనుకోండి, ఈ రెండు పార్టీల వెనకాల ఉన్న సామాజిక వర్గాలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ కమ్మ కాపు, వాళ్ళు ఐక్యంగా ఉండి ఈ కూటమికి బలంగా నిలబడ్డారు. అందులో టీడీపీ వెనకాల ఉండే బీసీలు కూడా వీళ్ళతో కలిశారు. అందుకని ఈ కులాల మధ్య చిచ్చు పెట్టడానికి కూడా వైసీపీ ఏమాత్రం వెనకాడదు. ఎందుకు? వాళ్ళు విడిపోతేనే, వాళ్ళ మధ్య గ్యాప్ వస్తేనే ఆ ఓట్ బ్యాంకు ఎంతో కొంత మళ్ళీ వైసీపీ వెనకాలకి ర్యాలీ అవుద్ది. కాబట్టి ప్రజల మధ్య అనైక్యత రాకుండా ఉండటం కోసం, క్యాడర్ మధ్య అనైక్యత రాకుండా ఉండటం కోసం అడిగినా అడగకపోయినా సరే వైసీపీ ఏం చేస్తుందన్న ఐడియా వీళ్ళకు ఉంది కాబట్టి మేము కలిసే ఉంటామని చెప్తున్నారు. కలిసే ఉంటామని ఇంత పెద్ద నాయకులు చెప్పిన తర్వాత క్యాడర్లో కూడా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా సరే సర్దుకొని ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పై నాయకులు చెప్తున్నారుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలిసే పోతాం, రెండు వేల ముప్పై నాలుగులో కూడా కలిసే ఎన్నికలకు పోతామని చెప్తున్నారు కదా. అంటే కింది స్థాయి క్యాడర్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం కోసం, విభేదాలని కిల్ చేయడం కోసం, వైసీపీ సృష్టించే divide and rule policy work out కాకుండా చూడటం కోసం వీళ్ళు ఈ పని చేస్తున్నారు. వైసీపీ ఒక బ్రిటిష్ తరహా వాదాన్ని నమ్ముకుంది, డివైడ్ అండ్ రూల్. అంటే బ్రిటిష్ వాళ్ళు మన్ని పరిపాలించే క్రమంలో మనం ఎక్కువ సంఖ్య కదా, మామూలుగా బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది ఉంటారు, తక్కువ కదా. సో మనం తిరగబడితే వాళ్ళు ఎంతో కాలం మనం పరిపాలించే అవకాశం ఉండదు. అందుకని ఏం చేశాడు, మన కులాలుగా మతాలుగా విభజించి పాలించే ప్రయత్నం చేశాడు, ప్రాంతాలుగా. కాబట్టి అదే అంటే భాషలుగా ఇప్పుడు వైసీపీ కులాలుగా విభజించాలని, వర్గాలుగా విభజించాలని అదే డివైడ్ అండ్ రూల్ పాలసీని, బ్రిటిష్ తరహా పాలసీని నమ్ముకుని ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ పాలసీ వర్కౌట్ కాకుండా చేసే ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు ఇలా చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.